Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి.
ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? నా లైఫ్లో ఫస్ట్ టైం అండి తినడం చేయడం Paneer biryani. అదే అండి Paneer pulao అంటారు, Biryani అంటారు. అది ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
ఏంటక్కా నువ్వు లైఫ్లో ఫస్ట్ టైం తినడం చేయడం అంటున్నావు, మళ్ళీ నువ్వు ఎలా చేయాలో చూపిస్తావా మాకు అంటారా? నేను తినడం ఫస్ట్ టైమే అండి, కానీ నాకు చేయడం కూడా రాదులేండి. నేను యూట్యూబ్లోనే చూశాను, కానీ ఒక వీడియో చూడలేదు, 4-5 వీడియోస్ చూసి ఫైనల్గా నా స్టైల్లో అయితే నేను చేసేస్తున్నాను. సరే ఫస్ట్ అయితే ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే 200 గ్రామ్స్ అమూల్ మలై పన్నీర్ అయితే తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉంది. ఇదైతే మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, ఒక లెమన్ అయితే పిండేసుకున్నాను. ఇవన్నీ కలిసే విధంగా కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు అయితే మెయిన్ అండి. పెరుగు లేకపోతే టేస్ట్ అయితే అసలు బాగోదండి. ఒక కప్పు వరకు అయితే పెరుగు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. స్పూన్తో మిక్స్ చేస్తే మంచిగా మిక్స్ అవ్వట్లేదు అని చెప్పి హ్యాండ్తోనే మిక్స్ చేశానండి. మంచిగా పీసెస్కి అయితే మంచిగా మసాలాలు మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను. ఆ పన్నీర్ పీసెస్ మంచిగా మ్యారినేట్ అయ్యేలోపు అయితే మిక్సీ జార్లోకి పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం అందులో కారం వేసాం కాబట్టి కారం ఎక్కువగా ఉంటుంది. తక్కువగా కారం ఉన్న పచ్చిమిర్చి వేసుకోండి. ఎక్కువ కారం ఉంటే ఒక 2 అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మంచిగా గ్రైండ్ చేసుకొని ఒక థిక్ పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ని అయితే కడిగి నానబెట్టేసుకున్నానండి. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 2.5 వాటర్ అయితే వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు బాస్మతి ప్లేస్లో నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చండి. ఓకే, మరి అందులో వాటర్ ఆల్రెడీ మిక్స్ చేసేసి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, హోల్ గరం మసాలా వేసేసుకున్నానండి. పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఇందులో వేసాను, ఇంకెక్కువగా కారం అవుతుందని చెప్పి వేయలేదు. ఇప్పుడు కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇంతకీ మీరు ఎన్నిసార్లు తిన్నారేంటి Paneer biryani? నేనైతే ఒక్కసారి కూడా తినలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే పెడతారు, కానీ మనం చికెన్ ఉండగా ఇంకా పన్నీర్ జోలికి ఎందుకు వెళ్తాం చెప్పండి. అయినా నేను ఇప్పుడు ఎందుకు చేస్తున్నానో తెలుసా? చికెన్ మీద క్రేవింగ్ వచ్చిందండి. అయినా చికెన్ తినొద్దు కదా అని చెప్పి ఈ పన్నీర్ చేసుకొని తిందామని చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మంచి ఇందాక మనం చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని అయితే వేసుకున్నాను. అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పైన ఆయిల్ తేలే టైంకి అయితే ఈ పన్నీర్ ముక్కలు అయితే అందులో వేసుకున్నాను. పన్నీర్ కూడా కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. పన్నీర్ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నా కూడా పీసెస్ పీసెస్గా అయిపోతుందంట, చాలా త్వరగా కుక్ అవుతుందంట.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం కడిగి నానబెట్టేసుకున్న రైస్ ఉంది కదా, అదైతే యాడ్ చేసుకున్నాను. అందులోనే వాటర్ కూడా వేసుకున్నాను కాబట్టి మొత్తం తీసుకొచ్చి ఇందులో అయితే వేసుకున్నాను. రైస్ పన్నీర్ పీసెస్ మొత్తం అన్నీ మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. ఈ టైంలో మనము సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ ఒకవేళ తక్కువగా ఉంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు అనిపించింది, అందుకే ఇంకా నేను మళ్ళీ వేయలేదు. ఓకే, ఇప్పుడైతే కొంచెం Biryani మసాలా కూడా వేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. ఇంకేముంది, లిడ్ క్లోజ్ చేసేసుకొని విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఒక 2 విజిల్స్ తర్వాత అయితే కుక్కర్ విజిల్ తీసేస్తే చూడండి ఎంత బాగుందో. నిజంగా పన్నీర్తో చేసిన రెసిపీ తినడం అయితే ఇది సెకండ్ టైం, Biryani తినడం అయితే ఫస్ట్ టైమే లేండి. పన్నీర్ కర్రీ అయితే ఒకసారి చేశాను నేను మా హస్బెండ్ కోసం. ఆయనకు అక్కడ మెస్లో ఊరికే పన్నీర్ పెడుతూ ఉంటారంట, ఆయనకి పన్నీర్ తినాలనిపిస్తే చేశాను. నాకైతే అంతగా నచ్చలేదు, కానీ ఆయనకు చాలా బాగా నచ్చిందని చెప్పి తిన్నారు. ఇంతకీ ఈ రెసిపీ ఎలా అవుతుందో ఏంటో అని చెప్పి భయపడుతూనే వీడియో తీశాను. ఒకవేళ ఫ్లాప్ అయితే నేనైతే వీడియో పెట్టొద్దనుకున్నాను, కానీ సూపర్ హిట్ అయిందండి. ఇంకేముంది, పక్కన రైతా చేసుకొని ఆనియన్ ఇంకా లెమన్ పెట్టేసుకొని తింటే ఆహా సూపర్ ఉందండి. నిజంగా చాలా బాగుందండి. నేనైతే చికెన్నే మర్చిపోయాను, అంత బాగుంది, చాలా tasty గా ఉంది. ఇంతకీ ఆ టేస్ట్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనము పుదీనా పేస్ట్ వేసుకున్నాం కదా, దానివల్ల ఆ టేస్ట్ అయితే ఇంకా పెరిగింది. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను చూడండి, నా ఎక్స్ప్రెషన్లోకే మీకు అర్థమైపోయి ఉంటుంది. అంటే వాయిస్ ఓవర్ అయితే నేను తర్వాత రోజు ఇస్తున్నాను, మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అది అంత tasty గా ఉంది. ఇంకా మరి లేట్ ఎందుకు, మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో, అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి. ఓకే, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.